జేసునాధుని దివ్య హృదయం యొక్క పూజిత మాసము జూన్ ఇరవై ఒకటవ రోజు. దివ్య హృదయము మరి రెండు అభిలాషలు. కరుణామయుడైన రక్షకుడు యేసునాథుడు సకల మనుషుల రక్షణ కొరకు మహా అభిలాషగా నున్నందున స్లీవలో అమానుషంగా కొట్టబడినప్పుడు దాహం దాహం అని బిగ్గరగా అరిచి మొత్తుకున్నారు. దాని యొక్క అర్థం వేదాంతాలు చెప్పినదేమనా, యేసు ఘోర కఠోర మరణం చేత సమస్త ఆత్మలను నరకము నుండి రక్షించబడాలనే తపన, ఆశ, అభిలాషను వ్యక్తపరుస్తుందని బోధించుచున్నారు. యేసునాథుని యందు ఉన్నవారికి ఎల్లప్పుడూ జయమే జరుగుతుంది. ఒకవేళ మనం యేసునాథుని దివ్య హృదయమందు లేనట్లయితే మన జీవితం దుర్భరమే అవుతుంది. యేసే మన జీవన ఫలం. మనం ఫలించాలంటే యేసు ప్రభు యొక్క ఆశయాలను, అభిలాషలను తెలుసుకొని పాటించి యేసునాథుని దివ్య హృదయ బిడ్డలుగా జీవించాలి. మన సేవ ఇతరులకు సహాయపడాలి. అంటే యేసునాథుని యొక్క దీవెనల ద్వారా, శక్తి ద్వారా మనం ఇతరులకు మన హృదయపూర్వకంగా సహాయం చేయగలం. అదే మన క్రైస్తవ జీవితంలోని అంతరార్థం. కనుక యోహాను శుభవార్త పదహైదవ అధ్యాయము పదహారు నుండి పదిహేడు వచనాల ప్రకారం, మీరు నన్ను ఎన్నుకొనలేదు, కానీ నేను మిమ్ము ఎన్నుకున్నాను. మీరు నా పేరిట తండ్రిని ఏమి అడిగినను ఆయన దానిని మీకు ప్రసాదించుటకును, మరి మీరు వెళ్ళి ఫలించుటకును, మీ ఫలము నిలిచియుండుటకును మిమ్ము నియమించి తిని. మీరు పరస్పరము ప్రేమ కలిగి ఉండవలెనని నా అభిలాష అని అంటున్నారు. యేసునాథుడు మన మీద అత్యంత ప్రేమానురాగాలు పెంచుకున్నందుచేత లోకాంత్యం వరకు వారు మనతో వాసమై ఉండుటకు దివ్య సప్రసాదమును స్థాపించారు. అప్పుడు ఆయన తన శిష్యులతో, నేను శ్రమలను అనుభవించుటకు ముందు మీతో నా పాస్కాను భుజింపవలెనని ఎంతయో ఆశించి తిని అని చెప్పిరి. దీనిని నా జ్ఞాపకార్థము చేయుడు. వారు భుజించుచుండగా యేసు రొట్టెను అందుకొని ఆశీర్వదించి త్రుంచి తన శిష్యులకు ఇచ్చుచు ఇట్లనెను, మీరందరూ దీనిని తీసుకొని భుజింపుడు. ఏలయన ఇది మీ కొరకు అప్పగింపబడనున్న నా శరీరము. ఆ విధముగానే భోజనానంతరము పాత్రమునందుకొని మరలా కృతజ్ఞతా వందనములు చెప్పి, ఇది మీ కొరకును అనేకుల కొరకును పాప పరిహారమునకై ధారబోయబడును, దీనిని నా జ్ఞాపకార్థము చేయుడు అని ఈ విధమున యేసు కడరా భోజన సమయమున దివ్య సప్రసాదమును స్థాపించెను.
ఇది మన ఆత్మకు భోజనమై మనలో వాసము చేయుటకు, దేవునకు కృతజ్ఞతా వందనములు చెల్లించుటకు, యేసునాథుని మరణ పునరుత్థానములు జ్ఞాపకపరచుటకు, ఆధ్యాత్మిక జీవితమును బలపరచుటకు ఉపకరించును. ఇప్పుడు దివ్య సప్రసాదం ముందుండి యేసునాథుడు మనలను చూచి, భారము చేయి అలసి సొలసియున్న సమస్త జనులారా, నా యొద్దకు రండు, మీకు విశ్రాంతి నొసగెదను. నా కాడిని మీరెత్తుకొనుడు, నేను సాధుశీలుడననియు వినమ్ర హృదయుడననియు మీరు నా నుండి నేర్చుకొనుడు. అప్పుడు మీరు మీ ఆత్మయందు విశ్రాంతి పొందుదురు. నేనే జీవమునిచ్చెడు ఆహారము. ఈ ఆహారము స్వీకరించువాడు నా యందు నివసించుచున్నాడు, నేను వాని యందు నివసించుచున్నాను అని చెప్పుచున్నారు. యేసునాథుని ఈ వాగ్దానము పునీత జూలియానమ్మ గారి చరిత్రలో దృష్టాంతముగా ఒక సన్నివేశం వివరింపబడింది. జూలియానమ్మ మరణావస్థలో ఉన్నప్పుడు దివ్య సప్రసాదమును లోకొనాలని ఆశించింది. ఆమె వాంతులు చేసుకుంటుంది కాబట్టి గురువులు సప్రసాదమును ఆమెకు ఇవ్వకుండా ఆమె ఎదుట బల్లపై ఉంచిరి. అద్భుత రీతిగా దిఢీలున ఆ సప్రసాదము జూలియానమ్మ హృదయంలోనికి దూసుకొని పోయింది. ఆ పునీతురాలు మరణించిన పిమ్మట దివ్య సప్రసాదము ఆమె యొక్క హృదయములో దూరిన చోటే కనిపించింది. కృపాకటాక్షము గల కర్త యేసునాథుడు మన హృదయమందు నివసించుదురు అనుటకు ఇది ఒక చిన్న ఉదాహరణ. యేసునాథుని తీక్షణ అభిలాషను తృప్తిపరచుటకు గాను మనము ప్రతిదినము భక్తితో దివ్య సప్రసాదమును స్వీకరించుదుముగాక. అద్భుత సంఘటన. పరమ ప్రకాశముతో వెలుగొందుచున్న యేసునాథుని దివ్య హృదయము పునీత మార్గరేటమ్మకు ప్రతి మాసము మొదటి శుక్రవారము దర్శనమగుచుండెను. ఇతి ఇట్టి దర్శనములో యేసు మన తిరుహృదయ కిరణములను ఆమెపై వెలిగించగా తిరుహృదయ ప్రేమాగ్ని ప్రూ తిరుహృదయ ప్రేమాగ్ని ప్రూ తిరుహృదయ ప్రేమాగ్ని పూరితురాలై తన్మయత్వము చెందెను. ఆ సమయంలో యేసునాథుడు తన దివ్య హృదయమోన్నత రహస్యములను ఆమెకు వెల్లడించేవారు. ఆ దర్శనాలలో యేసుప్రభు తన పవిత్ర హృదయం పట్ల భక్తిని వ్యాపింపచేయ మార్గరేటమ్మ ఒక సాధారణంగా పనిచేయాలని కోరారు.
ఒకసారి ఆమె గాఢ ధ్యానం సముద్రంలో మునిగి ఉండగా యేసు కనిపించిన తన గౌరవార్థము తొమ్మిది శుక్రవారములు సప్రసాదములోకొని పవిత్ర ఆరాధన గడియలు పాటించాలని కోరారు. మరియు పవిత్ర హృదయ పండుగను స్థాపించి ఘనంగా కొనియాడ చేయాలని కూడా కోరారు. ప్రేమాగ్ని కురిపించే తమ హృదయం పట్ల గల నింద అవమానాలు తొలగింపగలగాలని ఆదేశించారు. తమ పవిత్ర హృదయ ఆశీర్వాదాలు పొందాలని చెప్పారు. కొన్ని సంవత్సరముల తర్వాత పారే లే మెనియల్ అను పట్టణంలో పవిత్ర యేసు హృదయంకు అంకితమైన అందమైన దేవాలయం నిర్మింపబడింది. విసిటేషన్ సభగల కాన్వెంట్లన్నింటిలోనూ యేసు పవిత్ర హృదయ పండుగను కొనియాడుట ఆరంభింపబడింది. ఇలా తిరుహృదయ భక్తి విస్తరింపబడి మార్గరేటమ్మ గారి ద్వారా ప్రభువు ఆశయం నెరవేరింది. పునీత మార్గరేటమ్మ గారి సుకృత వాక్యము. మనము అనుభవించుట వాటన్నిటికి గాను సర్వేశ్వరుని స్తుతించి మహిమపరచి పొగడ పొగడవలెను. యేసునాథుని దివ్య హృదయము చిత్తము ఎల్లప్పుడూ నెరవేరునుగాక. ప్రభు యేసు చిత్తమునకు లోనై అనుకూల ప్రతికూలమైన సమయములందును వారికి మేలెరిగి ప్రవర్తించుదుముగాక. సుకృత జపము. దివ్య సప్రసాదంలో వేంచేసియుండు యేసునాథుని దివ్య హృదయమా, నా యందు విశ్వాసము, నమ్మిక, దేవప్రేమ అనెడు పుణ్య అధికరింపచేయండి.
యేసు తిరుహృదయమునకు సమర్పించుకుని జపము. ఓ యేసువా, మా దివ్య రక్షక, మమ్మును మా కుటుంబమును మీ దివ్య హృదయమునకు అర్పించుచున్నాము. మా హృదయములను మీ ఆధీనమున ఉంచుచున్నాము. వాటిని శుద్ధీకరించి, బలపరచి, బాగుచేసి మీ దివ్య ప్రేమను వాటి యందు నింపండి. ఓ మహాప్రేమగల తిరుహృదయమా, ఈ లోకంలో మీరు మాకు బలముగను జీవముగను ఉండి మరులోకంలో నిత్యకాలమునకు మా ఆనందమును భాగ్యమునై ఉందురుగాక. ఆమేన్.
ప్రభు మీతో ఉండునుగాక, మీ ఆత్మతో ఉండునుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మిమ్మును మీ కుటుంబములను సదా ఆయురారోగ్యములతో శాంతి సమాధానముతో దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్.